Audio Jungle. Audio Jungle.
చీకు చింతలే తీరిపోయెను, అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ పండుగ చేద్దాం, కలిసి రారండోయ్ వేడుక చేద్దాం, రారండోయ్ పండుగ చేద్దాం, కలిసి రారండోయ్ వేడుక చేద్దాం. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోనా యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం, రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. హల్లెలూయా.
Happy happy Christmas.
Happy Christmas, merry merry Christmas.
Happy happy Christmas.
హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి. అందరూ పురుషులందరూ కూర్చోవాలా, స్త్రీలు అందరూ వస్తారు, పిల్లలు మొత్తం అందరూ రావాలా, ముందు వచ్చి కట్ చేయాలి వాళ్ళు. ఆ, అందరూ స్త్రీలు అందరూ ప్రతి ఒక్కరు కూడా రావాలా. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ముందుకు రండి.
అందరూ వచ్చేయండి, పక్క వచ్చేయండి.
పెద్దమ్మ గారు వాళ్ళంతా కూడా రావాలి. రండి.
మానవాళి పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మని పుణ్యదాన బలియాగం. యేసు ప్రభు గారు మానవుల యొక్క పాపాన్ని పరిహరించడానికి ఈ లోకానికి పంపబడిన దేవుడు. ఆయన అనేకులను ఉన్నతమైనటువంటి కృపలో గుర్తు చేసుకొని సర్వమానవాళిని పాపము నుంచి విముక్తి కలిగించినటువంటి దేవుడు. ఆయన మానవుల యొక్క పాపానికి విముక్తి కోసము తన్ను తానుగా అర్పించుకొని శిలువ యాగాన్ని పొందినటువంటి దేవుడు. అంతేకాకుండా ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ ప్రపంచమంతా కూడా జరిగేటువంటి గొప్ప పండుగ. ఈ పండుగలో పాలు పంపులు పొందడానికి బుచ్చిరెడ్డిపాళెంలోని పర్రి జాకబ్ మెమోరియల్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి వారు మేమందరం కలిసి మంచి సెలబ్రేషన్ ఈ యొక్క దినాన్ని మేము జరుపుకుంటున్నాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు అందరూ పొందాలనేటువంటి రీతిగా సంఘమంతా కూడా ఆ యొక్క సర్వోన్నతిని దేవుని వైపు చూస్తూ అందరి యొక్క మేలు కోసం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ అందరికీ శుభాలు కలుగు చేయునుగాక. ఆమేన్.